Hello guys, welcome back to our channel Angel Chitti one ninety nine six. మేమైతే మా అక్కయ్య వాళ్ళ ఇంటికి వచ్చి టూ డేస్ ఉన్నాం. ఇవాళ అయితే మా ఇంటికి మేము వెళ్ళిపోతున్నాం. మమ్మల్ని డ్రాప్ చేయడానికి అయితే మా రాజు వస్తుండు. మా మన్వి అయితే ఇంచక్క కూర్చుంది. మేము వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఒక్క ఆటో కూడా రావట్లేదు. ఇక చేసేది ఏం లేదని మంచిగా అయితే కూర్చున్నాం ఇక్కడ. ఎవరికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఎవరు ఎంత టెన్షన్ పడ్డా కూడా మా మన్వి అవి ఏం పట్టించుకోదు. దాని కంఫర్టబులే కావాలి. ఎక్కడ ఉన్నా కూడా దానికి నిద్రే ఇంపార్టెంట్.
మేము చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఒక ఆటో అయితే వచ్చింది. అందులో అయితే వెళ్తున్నాం. ఇన్ని రోజులు అక్క వాళ్ళ ఇంట్లో ఉండి అక్కతో టైం స్పెండ్ చేసి సడన్గా మళ్ళీ మా ఇంటికి రావాలి అని అంటే చాలా బాధ అనిపించింది. నేను బాధపడుతున్నా అని తెలిస్తే మా అక్క ఎక్కడ బాధపడుతుందో అని నేనైతే బాధపడనట్టే కవర్ చేసుకుంటూ వచ్చేసిన. అసలు అక్క ప్రేమ ఎలా ఉంటుంది అని అంటే, అక్క మన ఇంటికి వచ్చి ఒక టూ డేస్ ఉండి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే బాధగానే అనిపిస్తుంది. మనము వాళ్ళ ఇంటికి వెళ్ళి టూ డేస్ ఉండి మళ్ళీ మన ఇంటికి వచ్చినా బాధగానే అనిపిస్తుంది. అసలు అమ్మ తర్వాత ఎవరైనా గొప్పగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అంటే అది అక్కే. ఇంక ఫైనల్గా అయితే మేము దిగే స్టాప్ వచ్చేసింది. అక్కడ దిగి మళ్ళీ మేము వేరే ఆటో అయితే ఎక్కాలి. మళ్ళీ వేరే ఆటో ఎక్కిన తర్వాత మళ్ళీ వేరే స్టాప్లో దిగి మళ్ళీ వే మా ఊరికి వెళ్ళే ఆటో అయితే ఎక్కాలి. ఫైనల్గా మా విలేజ్కి వెళ్ళే ఆటో అయితే ఎక్కాము. మా రాజు అయితే ఏందో డీప్గా ఆలోచిస్తుండు. నిన్న నైట్ అయితే వర్షం వచ్చినట్టుంది. చూడండి పొలాలు ఎలా నిండిపోయాయో వాటర్తోని. ఆటోలో అయితే చాలా మంది ఉన్నారు. ఇక ఫైనల్గా మేము దిగే స్టాప్ అయితే వచ్చేసింది. మేమైతే దిగేసినాం.
మేమైతే దిగే స్టాప్లో దిగేసినాం. ఎండ అయితే మస్తు ఘోరంగా కొడుతుంది. ఇక చేసేది ఏం లేదని చెట్టు నీడకైతే కూర్చున్నాం మా మన్వి కోసం. మా మన్వి ఎండకు పాపం ఫుల్ గసగసమంటుంది. మా వాళ్ళకి ఫోన్ చేస్తే వస్తున్నాం వస్తున్నాం అని అంటున్నారు, ఇంకా అయితే రావట్లేదు. రాజు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు కదా, how is your feeling? ఎట్లా అనిపిస్తుంది నీకు?
నాకైతే ఫుల్ మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిన, ఇప్పుడు వస్తాను మళ్ళీ. ఎందుకంటే చిన్నప్పటి దోస్తులు, అమ్మమ్మ, తాతయ్య వీళ్ళందరూ ఉంటారు కాబట్టి నాకు ఫుల్ ఎంజాయ్ అనిపిస్తుంది.
అవునా? మా మన్వి ఎంత క్యూట్గా ఉంది, ఎర్ర టెండర్ కూడా. మన్వి నువ్వు ఎంత క్యూట్ ఉన్నావురా.
ఫైనల్గా మేమైతే రీచ్ అయిపోయాము.